శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బాబా అంటే ఎవరిని అడిగావు కదా బిడ్డ, నీకోసమే ఈ సమాధానం వెయ్యి శాతం నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాయందు నువ్వు నమ్మకం కోల్పోతున్నావు కదా, అసలు నీకుండేటటువంటి కష్టాలు బాధల వల్ల అసలు బాబా అంటే ఎవరు, నాకు బాబా అనేటటువంటి వారు ఉంటే నిన్ను ఇన్ని కష్టాలు పడనిస్తారా, ఇన్ని కష్టాలు పడుతుంటే చూస్తూ ఊరుకుంటారా అని నువ్వు నా మీద కోపగించుకోవడమే కాకుండా నాయందు నమ్మకాన్ని కూడా పూర్తిగా కోల్పోయావని నాకు అర్థమైంది బిడ్డ. ఈ రోజు నీకు చెప్తున్నాను, నీకు రావాల్సినటువంటి సొమ్ము ఎక్కడికి కూడా పోలేదు, తప్పకుండా నీ చేతికి అందుతుంది. నువ్వు నాపై కోపగించుకుంటున్నావని నాకు కూడా తెలుసు బిడ్డా, కానీ నాకు ఎలాంటి కూడా బాధ లేదు. నాకు మాత్రం నీ యందు ఎప్పుడు కూడా కోపం కూడా రాదు. నువ్వు నా దగ్గర కాకుండా మరి ఎవరి దగ్గర నీ కోపాన్ని చూపిస్తావు చెప్పు. గత కొన్ని రోజులుగా నువ్వు చేస్తున్నటువంటి శ్రమకు ఫలితం లేదని నువ్వు ఎంతో నిరాశ చెందుతూ ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. నువ్వు మానవత్వంతో పేదవారి ఆకలి తీరుస్తూ ఉన్నావు, ఎదుటి వారిని చాలా గౌరవిస్తున్నావు, అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉంటున్నావు. వారి అందరి ఆశీస్సులు నీకున్నాయి బిడ్డా. నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు. నువ్వు చేసినటువంటి ఒక మంచి పని అది నిన్ను వెతుక్కుంటూ ఏదైనా సరే ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వస్తుంది. నీకు అంతా మంచి జరిగేలా చేస్తుంది. ఎవరు నిన్ను ఎంత బాధ పెడుతున్నా, ఎవరు నిన్ను మాటలతో గాని లేదంటే వారి చేష్టలతో గాని నిన్ను ఎంత బాధ పెడుతున్నా గాని నువ్వు మాత్రం మౌనంగా అన్నీ సహనంగా భరిస్తూ వస్తూ ఉండు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేటటువంటిది మాత్రం నిజంగా అభినందనీయం బిడ్డ.
ఎందుకంటే ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు వస్తున్నా కూడా నేను చూస్తూ ఉన్నాను కదా, నీ కర్తవ్యాన్ని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. ప్రతి ఒక్కటి కూడా నీ కుటుంబానికి అవసరమైన విధంగా మార్చుకుని అన్నింటినీ కూడా సమభావంతో స్వీకరిస్తావు. త్వరలోనే నీకు కాలం అనేది గొప్ప సమాధానం చెప్పబోతుంది బిడ్డ. నేను నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. నువ్వు నా యందు కేవలం నమ్మకం కోల్పోతున్నావు. అదే నీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను బిడ్డ. భక్తిభావంతో నువ్వు ఎప్పుడైతే ఆరాధనతో ఈ సాయిపై పూర్తిగా ఎనలేనటువంటి నమ్మకంతో ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నువ్వు అనుకున్నవన్నీ కూడా నేను క్షణాల్లో కల్పించేటటువంటి ఏర్పాట్లు చేస్తాను. అలాగే నువ్వు ఎప్పుడు కూడా నాయందు నమ్మకాన్ని ఎందుకు కోల్పోతున్నావో, నన్ను ఎందుకు వద్దనుకుంటున్నావో తెలుసా బిడ్డా? ఎవరైనా కానీ నీ ఇష్టదైవం కానీ లేదంటే ఇంకెవరైనా సరే, ఒక గురువైనా సరే, ఇలా ఎవరైనా సరే ఒకరిని పూర్తిగా నమ్మినప్పుడు వారికి నీకు ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే చెక్కు చెదరనంత నమ్మకాన్ని ప్రేమను ఎప్పుడు కూడా వదిలిపెట్టుకోకుండా కష్టాలు నిన్ను చుట్టుముట్టినా కూడా అంతే నమ్మకంతో ఉండాలి బిడ్డ. ఎవరూ లేరని ఎప్పుడు కూడా వేదన చెందవద్దు. నీకు ఎప్పుడు కూడా కొండంత అండగా నేనున్నానని నీ మనసు ధైర్యంతో ఉండేలా చేసుకో బిడ్డా. ఇన్ని రోజులు నువ్వు నాకు ఎంత ప్రేమనైతే పంచావో అంతకు రెట్టింపు ప్రేమను, అలాగే రెట్టింపు అయినటువంటి ఆనందాన్నిచ్చేటటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు త్వరలోనే ప్రసాదించబోతున్నాను. అలాగే నువ్వు కోల్పోయినటువంటి వస్తువుని చెప్పాను కదా, అదే నీ సొమ్ము. అది ఎక్కడికి కూడా పోలేదు బిడ్డా. తప్పకుండా నీ చేతికి అందాల్సిన సమయంలో అందుతుంది. అవసరానికి నీ చింత చేరుకుంటుంది. ఎక్కువ దానికోసం ఆలోచించిన అవసరమే లేదు బిడ్డా. ఓర్పుగా ఉండు. అలాగే నాపై ఇక అనుమానాలు పెట్టుకోవద్దు. నాపై ఎలాంటి కోపము చెందవద్దు. నువ్వు అనుకున్నటువంటి శుభకార్యం కూడా అతి త్వరలోనే తప్పకుండా జరుగుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆందోళన ఇప్పుడు ఈ క్షణమే తొలగించుకో. నేను మంచినే ఈ లోకం గుర్తిస్తున్నానని చెప్పాను కదా. నువ్వు ఏదైతే మంచి చేస్తావో అది నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి నువ్వు మంచి చేసేటటువంటి ప్రతి మంచి పని కూడా అక్కడ భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. కాబట్టి నీకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఆయనే నిర్ణయించి ఉంచాడు. పూర్వ వైభవం రాబోతుంది బిడ్డ. నీకు నీ కుటుంబానికి ఎనలేనంత సంతోషం రాబోతుంది. ఎంత గొప్ప లాభం కీర్తి కలగబోతుందంటే ముందు ముందు నీ మనసు కాస్త నిర్మలంగా ఉంచుకో. ఇంత ఆందోళన చెందుతూ ఉన్నావు కదా, ధైర్యాన్ని కూడా కోల్పోయి ఉన్నావు. అలాగే నీ అవసరానికి తగినటువంటి ధనం లేక ఇప్పటికే ఎంతో ఇబ్బందులు పాలవుతున్నావు. అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను బిడ్డా. నీకు నేను మాటిస్తున్నాను కదా, నీకు ఏదైతే అవసరముందో అవసరానికి తగిన విధంగా ధనాన్ని ఏర్పాటు చేసేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను బిడ్డా. ఇక నీకు దిగులు ఉండాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. అలాగే ఏ కష్టం కూడా రాకుండా నీకు ఎవరైతే మోసం చేశారో వారంతట వారే వచ్చి మీ ధనాన్ని నీకు నీ చేతికిచ్చేలా చేస్తాను బిడ్డా.
అలాగే ప్రతి ఒక్కటి కూడా వారి తప్పు వారు తెలుసుకునేలా చేస్తాను. ఇప్పటికైనా తెలుసుకో బిడ్డ. కొంతమంది అంతే, నువ్వు చేసేటటువంటి మంచిలోనూ నువ్వు చేసేటటువంటి చెడులో కూడా లోపాలు వెతుకుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తించి కాస్త మేలుకో. ఈ మాయ మనుషుల మాటల్లో ఎప్పుడు కూడా చిక్కుకోవద్దు బిడ్డ. అస్సలు వాళ్ళ వలలో చిక్కుకోవద్దు. ఇక నుంచి అతిగా ఆలోచించవు కదూ. అలాగే నీ మనసును కూడా కాస్త అదుపులో ఉంచుకుంటావు కదూ. ప్రతిరోజు కాసేపు ధ్యానం అలవాటు చేసుకో బిడ్డ. ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది పూర్తిగా చేసేంత వరకు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే ఆ పనిని పూర్తి చేయాలి. ఎప్పుడు కూడా నీ మనసు అనుకోవాలి, నేను ఇప్పుడు ఈ పనిని మొదలు పెడుతున్నాను, ఈ పని పూర్తయ్యేంత వరకు కూడా ఆపను. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా సరే, ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే ఈ పనిని పూర్తయ్యేలా నా బాబా నాకు వరమిస్తారు, నా బాబా నా వెనకే ఉంటారని నీ మనసుకు నువ్వు ధైర్యం చెప్పుకో బిడ్డా. అటువంటప్పుడు ఏ పనైనా సరే తప్పకుండా మధ్యలో ఆగకుండా ముందుకు వెళుతూ ఉంటుంది. నీకు ఎలాంటి అవాంతరాలు ఎదురవ్వకుండా చూసేటటువంటి బాధ్యత కూడా నేను తీసుకున్నాను బిడ్డా. నీ కష్ట సుఖాలన్నీ కూడా నాతో పంచుకున్నావు కదా. నా వెంట నడిచే వారిని ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా విడిచిపెట్టుకోను. నీ మనసులో ఇంకా ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు బిడ్డ. త్వరలోనే సమయానికి నీకు ధనం అందుతుంది. నువ్వు కోరుకున్నట్లే తప్పకుండా జరిగి తీరుతుంది. త్వరలోనే నీ కోరిక అలాగే ఆడంబరమైనటువంటి జీవితం కాకపోయినా సరే సంతోషంగా ఉండే ఈ జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదించబోతున్నాడు బిడ్డ. మానసిక సంఘర్షణతో నువ్వు ఇంతగా ఇన్ని రోజుల తర్వాత ఇంత సంతోషంగా ఉన్నావంటే అది నీ బాబాకు మాత్రమే తెలుసు. కాబట్టి గొప్ప శుభవార్త నీకు అందుతుంది. అలాగే నువ్వు చేసినటువంటి మంచి కారణంగా నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను బిడ్డ. ఒక రకంగా అన్ని విధాలా చెప్పాలంటే సంతోషంగా ఉండేటటువంటి మార్గాన్ని నీకు, నీ కుటుంబానికి నేను మంచి మార్గాన్ని ఏర్పాటు చేయబోతున్నాను. ఇక నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్నటువంటి జీవితం నీ చేతిలోకి రాబోతుంది బిడ్డ. నిశ్చింతగా ఉండు. నిత్యం ఈ సాయిపై నమ్మకాన్ని ఉంచి నీ పనిని నువ్వు బాధ్యతగా నిర్వర్తిస్తావు కదూ. అలాగే నీకొక మాట చెప్పబోతున్నాను, తప్పకుండా విను. నువ్వు ప్రతిరోజు కూడా నా నామస్మరణమైతే వదులుకోవద్దు బిడ్డ. నా నామస్మరణమే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా, కార్యంలో కూడా అన్ని విజయాలే ప్రాప్తిస్తాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.